నమస్తే, welcome to DY news.
Medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి, ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వెల్దుర్తి ఉమ్మడి మండల పరిధిలోని కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి అండగా నిలుస్తారని తెలిపారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో తనకు ఎంతగానో పట్టు ఉందని, ప్రజల సమస్యలపై అవగాహన ఉందని, వారి సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా కృషి చేస్తారని వెంకట్రామరెడ్డి తెలిపారు. కార్యకర్తలు గ్రూపు తగాదాలను పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలకు అండగా పార్టీ ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం ఒక్కటి కూడా అమలు చేయలేదని విమర్శించారు. రైతులు పంట నష్టపోయి ఎంతో ఇబ్బంది పడుతున్న వారికి భరోసా కల్పించడంలో కాంగ్రెస్ నాయకులు విఫలమయ్యారని ఆమె అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో 20 లక్షల ఎకరాల పంట నష్టపోయినా అధికారంలో ఉన్న కాంగ్రెస్ మాత్రం స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ద్వారానే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు భూపాల్ రెడ్డి, జడ్పీటీసీ రమేష్ గౌడ్, సింగేపల్లి గోపి, మాసాయిపేట మండల అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ chairman Chandragoud, Shivampet MPP Harikrishna, MPTC Mohan Reddy, మాజీ మెదక్ మార్కెట్ చైర్మన్ కోదండ కృష్ణగౌడ్, కౌడిపల్లి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, ఇతర సర్పంచులు పాల్గొన్నారు.
మంచి నమస్కరిస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఇక్కడైతే నేను ఇక్కడ కలెక్టర్గా పనిచేసి మీ అందరి మధ్యలో ఉండి 11 సంవత్సరాలు ఈ గడ్డ మీద ప్రభుత్వ ఉద్యోగిగా, సీనియర్ అధికారిగా పనిచేసిన దగ్గర ఈ ప్రాంత వాసిగా ఈ ప్రాంతంలోనే నా బిడ్డ జన్మించడం, నా కుమారుడు విద్యాభ్యాసం చేయడం, మీ అందరితో పాటు ఇంత సుదీర్ఘకాలం అధికారిగా పనిచేసి మళ్ళీ మీ ముందు brsparty అభ్యర్థిగా ఇవాళ పార్లమెంటు ఎన్నికల బరిలో నిల్చోవడం అనేది ఖచ్చితంగా నాకు ఈ భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ, అధికారిగా ఏదైతే నేను ప్రజాసేవలో ఉన్నానో మీరందరూ కూడా కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీకి, అప్పటి టీఆర్ఎస్ పార్టీకి ఉద్యమ స్ఫూర్తితో పోరాడి ఉద్యమం చేసి జైలుకి వెళ్ళి తెలంగాణ సాధించి ఇవాళ తెలంగాణను రాష్ట్రంలోనే ప్రతిష్టంగా నిలిపిన మన కేసీఆర్ గారికి మీరంతా వెన్నంట ఉండి ఇవాళ తెలంగాణ సాధించి ఇవాళ మనం గౌరవంగా బతికే విధంగా చేసుకున్నాం. మరి అట్లాంటి పోరాటంలో మీరు భాగస్వామ్యులు చేసిండ్రు. అదే మాదిరిగా ఒక తెలంగాణ బిడ్డగా తెలంగాణ అధికారిగా తెలంగాణ రావాలనే ఆకాంక్షతో ఎప్పుడు వస్తే తెలంగాణ అని ఎదురు చూసుకుంటూ నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ, ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజల ఆఫీసర్గా పనిచేస్తూ, ప్రజల కష్ట సుఖాలు చూసుకుంటూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక అధికారిగా, ఒక వారధిగా ఉండి ప్రజాసేవలో నేను కూడా ఇటుపక్క ఉన్నానని చెప్పేసి సవినయంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. అయితే అధికారిగా ఉన్నప్పుడు ఒక పోటీ పరీక్షలు రాసి ఒక అధికారిగా స్టేట్ ర్యాంక్ సంపాదించి నేను ఒక అధికారిగా ప్రభుత్వంలో చేరినప్పుడు నాకు మొదటి రోజు నా ఉద్యోగంలో ఉండి కుర్చీలో కూర్చున్న రోజు, ఆ రోజు మాకు మా అమ్మ, మా అన్నయ్యలు వాళ్ళందరూ చెప్పిన విషయం ఒకటి: ఉద్యోగం అంటే అహంకారం కాదు, ఉద్యోగం అంటే లైసెన్స్ కాదు, ఉద్యోగం అంటే 30 సంవత్సరాలు నీకు గ్యారంటీ ఇవ్వలేదు ప్రభుత్వం, నీకు ఇచ్చింది ఒక బాధ్యత. వెయ్యిల మంది, లక్షల మంది ఉద్యోగ పోటీ పరీక్షలు రాస్తే అదృష్టం నీకు వరించి నీకు కొంత విద్య ఉంది కాబట్టి ఒక ప్రభుత్వం ఒక బాధ్యత ఇచ్చింది. ప్రజా సేవలు ఉండాలని, ప్రభుత్వ అధికారిగా సమర్థవంతంగా పనిచేయాలని, ప్రజల సమస్యలు సరిగా అర్థం చేసుకోవాలని, నీకు వచ్చిన నీ ముందు ఉన్న అర్జీదారులో నీ తమ్ముణ్ణి, నీ అన్నను, నీ అక్కను, నీ చెల్లెని చూసుకొని ఉద్యోగం చేయాలనే ఆలోచనతో నేను ప్రభుత్వ ఉద్యోగంలో మొట్టమొదటి రోజు కుర్చీలో కూర్చున్నప్పుడు నా ఆలోచన అది అని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఉద్యోగం అనగానే 30 సంవత్సరాలు ఉద్యోగం జీతం ఇస్తారు, ఎక్కడంటే అక్కడ పనిచేయవచ్చు, ఒక దగ్గర పనిచేయకుంటే బదిలీ చేసి ఇంకొక దగ్గర ఉద్యోగం ఇస్తారు, గ్యారంటీగా నాకు ఉద్యోగం ఉంది, రిటైర్ అయినాక కూడా పెన్షన్ ఇస్తారు, ఇక నాకు లెక్కేం లేదు అని చెప్పేసి నేను అలా అహంకారంగా నేను ఎప్పుడు కూడా నా ఉద్యోగ బాధ్యత నిర్వహించలేదు. నేను ఎప్పుడు కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక అర్జీదారు వచ్చినప్పుడు సవినయంగా ఓపికతో విని ఆ సమస్యని అర్థం చేసుకొని నా తమ్ముడికో అన్నకో పరిష్కారం చేసే విధంగా శ్రమించి పనిచేస్తేనే ఇవాళ ఈ మెదక్ గడ్డ, ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 3 జిల్లాలలో నేను 11 సంవత్సరాలు పనిచేసి మరి ఇవాళ మీ ఆదరణతో ప్రజల మధ్యలో ఉన్నందుకు, ప్రజల ఆఫీసర్గా ఉన్నందుకు, ప్రజల కలెక్టర్గా ఉన్నందుకు ఇవాళ brsparty గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు నన్ను మేము పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు ఉంచిండ్రు. మరి అందుకొరకు నేను 2-3 విషయాలు చెప్తా. గౌరవనీయులు పెద్దలు చాలామంది కూడా మన పార్టీ గురించి, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన గురించి, బీజేపీ గురించి మాట్లాడినారు. మన పెద్దలు, మన శాసనసభ్యురాలు, వారు మంత్రిగా కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తి, వారు మన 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 పార్టీ ఏ విధంగా ఉంది, బీజేపీకి ఎందుకు ఓటు వేయొద్దు, కాంగ్రెస్ ఎందుకు ఓటు వేయొద్దు అనే విషయం వారు మాట్లాడతారు. కాకపోతే నేను అభ్యర్థిగా నేను మీ అందరికీ కూడా పరిచయం చేసుకొని నా నేపథ్యం ఏంటి, నేనేం చేయదలుచుకున్నాను, నేను కార్యకర్తగా ఉండి మీ కుటుంబ సభ్యునిగా ఉండడానికి నా వంతు నేనేం చేస్తున్నాను అనేది మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు నన్ను విశ్వసించి నన్ను నమ్మి నాకు ఓటేస్తేనే కానీ ఈ ఉమ్మడి కుటుంబం, ఈ మాసాయిపేట ఎల్దుర్తి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు మీరందరూ కూడా ఒక వెంకట్రామరెడ్డి లాగా, ఒక కేసీఆర్ లాగా, ఒక హరీష్ రావు లాగా, ఒక సునీతమ్మ లాగా పనిచేస్తే కానీ మనకు అఖండ విజయం, మెజారిటీ ఈ రెండు మండలాలలో వస్తుందని చెప్పేసి గట్టి విశ్వసిస్తున్న వ్యక్తిగా ఇవాళ నా అభ్యర్థన మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి నన్ను సవినయంగా వినండి, నాకు ఒక 10 నిమిషాల సమయం ఇవ్వండి. నేను చెప్పింది మీరు వింటే ఖచ్చితంగా నాకు నమ్మకం, నన్ను నమ్ముతారు, నన్ను విశ్వసిస్తారు. ఖచ్చితంగా నాకు నా అనుభవంతో మన ఈ ఖచ్చితంగా ఈ రోడ్డు శాంక్షన్ చేసే దిశగా పూర్తిగా పనిచేస్తానని చెప్పి ఖచ్చితంగా అతి తక్కువ సమయంలో ఈ రోడ్డుకు మన శాసనసభ్యురాలు, మన జిల్లా మంత్రివర్యులు, మరి అదేవిధంగా ప్రభుత్వం నుంచి అధికారుల సమక్షంలో శంకుస్థాపన చేసే విధంగా నేను హామీ ఇస్తున్నానని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు నేను ఉమ్మడి ఆస్తి నుంచి నేను ఒకటి అడిగాను. మరి కలెక్టర్గా ఈ గడ్డ పార్లమెంటు, ఉమ్మడి పార్లమెంట్, మెదక్ పార్లమెంటు గడ్డ ఏదైతుందో సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ ఈ 3 జిల్లాలలో పనిచేసిన అనుభవంతో, ఆ ప్రజల ఆదరణతో భగవంతుడు నన్ను ఇవాళ రాజకీయాల్లోకి తెచ్చినప్పుడు ప్రత్యక్ష రాజకీయాలలో అందరూ ఎంపీల కన్నా భిన్నంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నేను వస్తున్నప్పుడు, ప్రజా జీవితంలోకి వస్తున్నప్పుడు నాకు భగవంతుడు ఇచ్చిన విద్య, కొంత ఉమ్మడి ఆస్తిలో నేను మా కుటుంబ సభ్యుల్ని, మా అమ్మను, మా అన్నయ్యలను, వదినలను, తమ్ముళ్లను అందరినీ 30 మంది, 38 మందిని కూర్చుండబెట్టి నేను ఒకటి అడిగా, నాకు ప్రజాసేవనే చేయాలి, అధికారికంగా ప్రతిష్ట వచ్చింది ఈ ఉమ్మడి మెదక్ గడ్డ నుంచి. మరి అధికారిగా దేశంలోనే మంచి ఐఏఎస్ ఆఫీసర్గా ప్రతిష్ట వచ్చినప్పుడు ఎంపీగా కూడా నేను చనిపోయిన తర్వాత, ఈ నేల గడ్డ మీద చనిపోయిన తర్వాత ఫలానా మన పార్లమెంట్ సభ్యుడు ఉండే, ఫలానా వెంకట్రామరెడ్డి ఎంపీగా ఉండే, మరి ఆయన నిజాయితీగా పనిచేసిండు, ప్రజల కొరకు పనిచేసిండు. ఆ ట్రస్ట్ కార్యక్రమాలు 50 సంవత్సరాలు ప్రజల గుండెల్లో ఉండాలనే కోరిక తప్పితే నాకు ఇంకేం లేకుండా రాజకీయాలకు వస్తున్నానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. నాకు నేను పోటీ పరీక్షలు రాసి ఇవాళ విద్యావంతునైనా కలెక్టర్నైనా మరి గ్రామీణ కుటుంబాలలో, పేద కుటుంబాలలో, మారుమూల పల్లెలలో మనకు ఎంతో మంది ప్రతిభ గల విద్యార్థులు ఉన్నారు. మరి పోటీ పరీక్ష రాయాలంటే తల్లిదండ్రుల దగ్గర 1 లక్ష, 1.5 లక్షల రూపాయలు తీసుకొని హైదరాబాద్కి వెళ్ళి 1,00,000 రూపాయలు కోచింగ్ సెంటర్లో కట్టి ఒక 50,000 రూపాయలతోని పుస్తకాలు కొనుక్కొని రూమ్ కిరాయి తీసుకొని మెస్లో తిని 6 నెలలు కష్టపడితే పోటీ పరీక్ష రావాల్సిన పరిస్థితులు మనకు ఉన్నాయి ఇక్కడ. మరి అలా 1,50,000 రూపాయలు ఖర్చు చేయని పేద కుటుంబాలను తల్లిదండ్రులను అడగక మన విద్యార్థులు సతమతమై ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు డిగ్రీ తర్వాత ఇంట్లో ఉండి ఎటు పనికి రాకుండా పోయి 3-4 సంవత్సరాల తర్వాత ఏమి చేయలేని దిక్కు చేయలేని పరిస్థితులు ఉండి వాళ్ళ జీవితాలు కూడా కరెక్ట్గా ప్రయాణం చేయట్లేదు. మరి వాళ్ళ కొరకు నాకు భగవంతుడు ఏదైతే విద్యను ఇచ్చిండో ఆ విద్యను నేను వాళ్ళకు నేను కూడా వాళ్ళకు తోడై ఉండాలి. అందుకొరకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఏదైతే వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ఉమ్మడి కుటుంబం నుంచి 100 కోట్లు నేను అడిగి ట్రస్ట్లో పెడతా ఉన్నానో ఆ ట్రస్ట్ కార్యక్రమాలు ఖచ్చితంగా మన నిరుపేద కుటుంబాలకు, మన క్యాడర్ పిల్లలకు, బీఆర్ఎస్ క్యాడర్ పిల్లలకు వారందరికీ కూడా ఈ ట్రైనింగ్ సెంటర్లలో ప్రతి నియోజకవర్గం లోపల ప్రతి పోటీ పరీక్షకు హైదరాబాద్లో ఏ ఇన్స్టిట్యూట్లో అయితే చదువుతారో వాళ్ళనే తీసుకొచ్చి నాకున్న పరిచయాలతో వాళ్ళనే ఎంగేజ్ చేసి వాళ్ళ సర్వీసెస్ కోరి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళను మన నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో కోచింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ఇక్కడ ఉన్న మన పేద విద్యార్థులను అవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అయితే ఒక విషయం, నాకు ఏదైతే భగవంతుడు విద్యనిచ్చిండు, భగవంతుడు ఒక కలెక్టర్గా ఇంతమందిలో అవకాశం ఇచ్చిండు, మరి ఆ భగవంతుని దీవెనలతో ప్రజా కలెక్టర్గా ప్రతి కుటుంబంలో సభ్యులై ప్రభుత్వంకి ప్రజల మధ్యలో పనిచేసినప్పుడు నా గుండె ఎప్పుడు కూడా పేద కుటుంబాలకు సాయం చేయాలి, మరి ప్రజల మనిషిగా ఉండాలి. భగవంతుడు నాకు ఇచ్చిన విద్యను వందలు వేల కుటుంబాలకు కూడా నేను పంచాలి, ఆ విద్యను నేను వాళ్ళకు కూడా విద్యావంతులు చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తిని. అందుకని ఏదైతే ఉద్యోగరీత్యా నేను ధర్మంగా పనిచేశానో అది గమనించి మన పెద్దలు కేసీఆర్ గారు, అదేవిధంగా మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు ఒక నిర్ణయం తీసుకొని మన పెద్ద పార్టీలో ఉన్న ఇంకా సీనియర్ నాయకులందరూ కలిసి నిర్ణయం చేసుకొని నా పదవికి రాజీనామా చేసి నువ్వు రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావాలన్నప్పుడు మరి ఏ గడ్డ మీదనైతే నేను ఉద్యోగం చేసి 11 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నానో మరి అక్కడే నన్ను ఇవాళ పార్లమెంట్ బరిలో నిలుపుతున్నప్పుడు నాకు అవధులు లేని సంతోషం వచ్చింది. ఎందుకంటే ఒక ఆఫీసర్గా పనిచేసి అదే ప్రాంతానికి పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంటులో మీ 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 ఆశీస్సులతో, మీ కష్టాలతో, మన కార్యకర్తల కృషి వల్ల నేను ఇవాళ పార్లమెంట్లో అడుగు పెడుతున్నాను. వెల్దుర్తి మాసాయిపేట కార్యకర్తలు, మాసాయిపేట బీఆర్ఎస్ కుటుంబాలు వచ్చే 30 రోజులు పూర్తిగా నన్ను నమ్మి నా మీద విశ్వసించి మీరు నా కొరకు గట్టిగా పనిచేసినట్టయితే గోపన్న చెప్పినట్టుగా మొన్నటి లాస్ కన్నా అంతకన్నా డబుల్ మెజారిటీతో మనం గెలుస్తామనే ధీమా నాకుంది. మరి మీ కష్ట ఫలితం నేను పార్లమెంట్లో అడుగు పెట్టడం. మరి ఏ ప్రాంతంలోనైతే ఆఫీసర్గా పనిచేశానో ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు, ఆ ప్రాంతంలో ఉన్న అవసరాలు పూర్తిగా అర్థం చేసుకున్న వ్యక్తిగా పార్లమెంటులో మీకు నేను గట్టి గలమై ఉంటానని చెప్పేసి మీ అందరు కూడా వాగ్దానం చేస్తా ఉన్నా. ఇక్కడ వేదిక మీద ఉన్న మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు నాకు ఒక విషయం చెప్పారు. మనం గుమ్మడిదల నుంచి గోమారం ద్వారా శివంపేట నుంచి పోతుల బోగుడ వరకు మనకు రోడ్డు అయింది ఇప్పుడు. మరి పోతుల బోగుడ నుంచి వెల్దుర్తి ద్వారా మెదక్ వరకు మనకు డబుల్ రోడ్డు కాలే ఇంకా. నేను మొట్టమొదటి పని ఈ అన్ని కూడా నేను మీకు సవినయంగా మనవి చేసుకుంటానని చెప్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న రమేష్ చంద్ర గౌడ్ గారు, మహిళా విభాగం అధ్యక్షులు గారు ముక్తాబాయి గారు, మండల యువజన విద్యార్థి అధ్యక్షులు మహేష్ పవన్ గారు, అదేవిధంగా మన ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ brsparty.
కూడా ఇంతవరకు 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిన పాపన పోలేదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా అనేక కార్యక్రమాలు ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇంకా అనేక కార్యక్రమాలు వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏవైతున్నాయి. మొన్న 200 కరెంట్ వరకు యూనిట్ ఫ్రీలు ఇస్తామన్నారు. అట్లా ఎలక్షన్స్ ముందు స్టార్ట్ చేసి కొంతమందికి జీరో బిల్లులు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారంటే జీరో బిల్లులు ఇవ్వడానికి అవకాశం లేదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, అందుకనే పోయిన నెల బిల్లు ఈ నెల బిల్లు కలిపి ఈరోజు మళ్ళీ బిల్లులు ఇస్తున్నారు. ఇస్తారా లేదా? మీకు ఇంకా బిల్లులు రాలేవా? బిల్లులు వస్తే పోయిన నెల బిల్లు కట్టాలి, ఇప్పుడు కూడా బిల్లు కట్టాలి. అంటే అంత చిత్తశుద్ధి ఉంది వారికి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మనం పెన్షన్స్ 2000 ఇస్తున్నటువంటి పెన్షన్ 4000 చేస్తామన్నారు. 9వ తారీఖు డిసెంబర్ 9వ తారీఖున మేము అధికారంలోకి వస్తున్నాం, ఇచ్చేస్తామన్నారు. 4 నెలలైనా ఇంతవరకు మనకి పెన్షన్స్ ఇచ్చినటువంటి పాపన పోలే. అలా ఇంకొక నెల పెన్షన్ పోయింది. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం ఇండ్లు ఇస్తామన్నారు, ఇంకా ఇండ్లు ఇవ్వలేదు. మన ఆడపిల్లలకి అందరూ మహిళలందరూ కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇచ్చిరామా మీకు 2500 రూపాయలు వచ్చినాయా? రాలే కదా. అన్ని ఉట్టి మాటలే. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మార్పు కోసం ఓటేసింది సరే, మరి నిజంగా మార్పు తీసుకురావాలంటే ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేయండి, అప్పుడు వేస్తామని చెప్పేసి. ఈ హామీలన్నీ మనకి ఎమ్మెల్యే ఎలక్షన్స్కి ఇచ్చిండ్రా, ఎంపీ ఎలక్షన్స్కి ఇచ్చిండ్రా, ఒక్కసారి మీరు గమనించాలి. మళ్ళీ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ 5 న్యాయ్ 5 5 న్యాయ్ 50 గ్యారంటీలని ఎవరి కోసం ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు, నోటికి వచ్చిందల్లా చెప్పేసి ప్రజలు మభ్యపెట్టి ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఈ రోజు ప్రజలకు సమస్యలు తీర్చాలన్నటువంటి ఆలోచన లేదు అని మీరు గమనించాలి. మరీ ముఖ్యంగా రైతులందరూ కూడా ఈ రోజు మళ్ళీ కనుక మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టయితే మీరు చేసేటువంటి పనులు బాగున్నాయని చెప్పేసి ఈ ప్రభుత్వానికి ఇంకా కళ్ళు నెత్తి మీదకి ఎక్కితే ఆల్రెడీ ఎక్కినాయి, ఇంకా కూడా ఎక్కేటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు గమనించాలి. ఈ రోజు మనకి ఇచ్చేటువంటి ఉచిత కరెంట్లో మరి మార్పు తీసుకొచ్చింది, 24 గంటలు కరెంట్ ఇవ్వకుండా. 9వ తారీఖు రైతు భరోసా ఇస్తామన్నారు, అది చేయలేదు. 9వ తారీఖు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, ఒకవేళ మీ రుణమాఫీ అయిపోతే మళ్ళీ పోయి బ్యాంక్ నుంచి తెచ్చుకోండి, వాళ్ళకి రుణమాఫీ చేస్తామన్నారు, అది చేయలేదు. మరి ఇంకా బోనస్, పండించినటువంటి పంటలకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, పోయిన పంట పోయింది, ఇప్పుడు మళ్ళీ పంట వస్తుంది. నేను అడుగుతా ఉన్న రైతులందరూ కూడా ఒకటే ప్రశ్న, పోయిన గత 9 సంవత్సరాల్లో 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో కనీసం ఒక్క ఎకరా అయినా ఎండిపోయిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈ రోజు కొన్ని వేల ఎకరాలు, దాదాపు రాష్ట్రంలో 20 లక్షల ఎకరాలు రైతుల పంటలు ఎండిపోతే కనీసం వచ్చి మీ పంటలు ఎండిపోయినాయా, మీకు నష్టపరిహారం ఇవ్వాలన్నటువంటి ఆలోచనలు లేకుండా గ్యారంటీల మీద గ్యారంటీలను వాగ్దానాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు గమనించాలని చెప్పేసి నేను కోరుతున్నా.